హాయ్ ఫ్రెండ్స్, Telugu Vantakalu స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన వీడియో వచ్చి kura karam కోసం నేను రెండు రకాల మిరపకాయలు అయితే తీసుకుంటున్నానండి. ఒకటి కర్ణాటక మిర్చి, ఒకటి మామూలు కారం మిర్చి అండి. రెండు అర కేజీ అర కేజీ తీసుకున్నాను. అందులో కావాల్సిన మసాలా సామాన్లు అయితే అండి, వంద గ్రాముల ధనియాలు, యాభై గ్రాముల జీలకర్ర, వంద గ్రాముల ఉప్పు, పాతిక గ్రాముల మెంతులు అండి. అలాగే స్పైసీగా ధనియా యాలకులు, లవంగా, చెక్క అయితే కొంచెం కొంచెంగా తీసుకున్నానండి. ఇవన్నిటిని మంచిగా వేయించుకోవాలండి. అలా అయితేనే మన kura karam రుచిగా ఉంటుందండి. మా అమ్మ చేసే విధంగా మీకు చేసి చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఇలా చేసుకుంటే మన kura karam అన్నది కూర వండుకునేటప్పుడు చాలా రుచిగా, రంగుగా, రుచి చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి రంగు రుచి కావాలంటే ఇలా చేసుకోవాలండి. ముందుగా ధనియాలను మీడియం మంటలో పెట్టి వేయించేసుకున్నాను కదండి. ఇప్పుడు జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. వీడియో అయితే అందరూ చూస్తున్నారండి, ఎవరూ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. అలాగే వీడియోని సరి ఎక్కువగా లైక్ చేసి సపోర్ట్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ దగ్గర తీసుకొస్తూ ఉంటాను. అలాగే మనం జీలకర్ర వేయించుకున్న తర్వాత మెంతులు, యాలక్కాయ, చెక్క, లవంగా కూడా వేసుకున్నానండి. చూడండి, ఇవన్నిట్లు కూడా మీడియం మంటలో మంచిగా వేయించుకుంటేనే మనకి మంచి స్మెల్ వచ్చి టేస్ట్ వస్తుందండి కారం అన్నది. అలా అని బాగా మాడిపోయేలా వేయించుకోకండి, చక్కగా మంచి స్మెల్ వచ్చేట వరకు వేయించుకోవాలి. ఇలా వన్ బై వన్ అన్నీ వేయించుకోవాలండి. అలాగే ఉప్పు కూడా వేయించుకుంటేనే మనకి తేమ అనేది ఉండదండి. ఉప్పులోని కారం టేస్ట్గా వచ్చి ఉప్పు వేయడం వల్ల మనకి కారం అనేది నిల్వ ఉండి పాడవకుండా ఉంటుందండి. చూసారు కదండి, ఈ ఉప్పు కూడా వేయిపోయిన తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు కూడా తీసుకొని వేయించుకుంటే అండి కారం మంచి స్మెల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇవన్నీ వేయించుకొని ఒక బేసన్లో అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ మళ్ళీ చల్లారబెట్టుకోవాలి కదండి. చూడండి, నేనైతే ఒక కప్పుడు కరివేపాకు వేసి బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించానండి. ఇలా వేయించుకుంటేనే బాగుంటుంది. చూసారుగా, మనం ఇలా పట్టుకుంటే మెదిలితే నలిగిపోయేలా ఉండాలండి ఆకు. అంతవరకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలండి. వీటిని నేను ఆయిల్ వేసి కాకుండా మామూలుగానే నేను రోస్ట్ చేస్తున్నానండి. మన కారానికి కదండి. చూడండి, అలా నలిగిపోవాలి. అయితే ఇప్పుడు ఈ ఎండుమిర్చి అన్నీ బాగా ఎండలో ముచ్చుకలు తీసి మనం రెండు రోజులు ఎండలో వేయి ఎండబెట్టుకోవాలండి. ఆ ఎండబెట్టుకున్న వీటిని మన ఈ మసాలా సామాన్లు కూడా వేయించుకొని ఎండబెట్టుకున్న తర్వాత ఇవన్నీ ఒక డబ్బాలో కానీ క్యాన్లో కానీ వేసి మనం మిల్లుకి పంపించుకుంటే బాగా మెత్తగా చక్కగా ఆడించుకోవాలండి. అప్పుడే రుచిగా ఉంటాయి. ఈ కర్ణాటక కాయలు అన్నది రంగు కోసం అండి, అలాగే టేస్ట్ బాగుంటుంది. అలాగే kura karam అండి, కా కారం మిరపకాయలు ఉన్నాయండి, అవి ఘాటు కోసం అండి. ఇలా చేయించుకుంటే కారం అనేది చాలా రుచిగా ఉంటుందండి ఏ రెసిపీలోకైనా. చూసారు కదండి, మిల్లుకి పంపించాం. మనకు వచ్చిన తర్వాత చూడండి, ఇవి ఇవి వెంటనే మనం ఒక పళ్ళెంలో గంజిలో కానీ వంపుకొని చల్లారబెట్టుకోవాలండి. వేడిగా ఉంటుంది కదా, ఆవిరి పట్టేసి మళ్ళీ అది పాడైపోద్దండి. అయితే ఆ కారంలోకి అయితే నేను చూసారు కదా, ఒక పెద్ద స్పూన్ పసుపు అయితే తీసుకుంటున్నానండి. కొంతమంది పసుపు కొమ్ములు కూడా వేసి వేయించుకుంటారు కదా. ఇలాగే నేను ఒక యాభై గ్రాముల వెల్లుల్లిని కచ్చాబచ్చా కొట్టి ఈ కారంలో అయితే బాగా మిక్స్ చేసుకోనండి. ఇలా కలుపుకుంటేనే మనకి కారం అనేది మంచి టేస్ట్ వస్తుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత కారం బాగా చల్లారిన తర్వాతే మనం ఏదైనా జాడీలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసుకొని స్టోర్ చేసుకోవాలండి. కూర అయితే చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching friends. ఇలాంటి మంచి మంచి వీడియోస్.